అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఉన్న అతి గొప్ప దేశం ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా భారతదేశమే. ప్రపంచంలో అత్యధిక మేధావులు ఉన్న దేశం ఏది ఏదైనా ఉంది అంటే అది కూడా ఖచ్చితంగా భారతదేశమే. కాకపోతే స్వాతంత్రం వచ్చి ఏళ్ళు గడుస్తున్నా ఇక్కడ ఎంతమంది మేధావులు ఉన్నా సరే ఇక్కడ ఏదో ఒక లోపం అయితే కొట్టొచ్చినట్టు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే మన దేశంలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో మన గవర్నమెంట్లు కానీ మన ప్రజలు కానీ ఫెయిల్ అవుతున్నారని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పగలం. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం అయితే ఖచ్చితంగా ఉంది. దేశంలో సాధారణమైన వ్యవస్థలు ఎక్కువ డీప్గా వెళ్ళనవసరం లేదు. ఫస్ట్ మొట్టమొదటిగా మనం చూడాల్సిన వ్యవస్థ రవాణా వ్యవస్థ. రవాణా వ్యవస్థ రవాణా వ్యవస్థకు సంబంధించి సరైన రోడ్డు సదుపాయాలు అయితే ఇప్పటికీ కూడా మన దేశంలో లేవు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా సరే ఖచ్చితంగా లేవు అని చెప్పి సమాధానం అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే దేశంలో ఉన్న నీరు అంటే సాధారణంగా ప్రతి సంవత్సరంలో వర్షాలు పడుతూ ఉంటాయి, వరదలు వస్తూ ఉంటాయి. ఆ విషయాలన్నీ కూడా మనకి తెలుసు. వేల కోట్ల డబ్బు చాలా విషయాల్లో వృధాగా చేస్తూ ఉంటారు. కానీ దేశంలో ఉన్న ప్రతి నదిలో ఉన్న నీటిని ఒడిసి పట్టి రిజర్వాయర్ల రూపంలో స్టోరేజ్ చేసి దానికి అనుగుణంగా ముంపుకి గురవ్వకుండా దానికి కరకట్టలు నిర్మించి నదీ పరివాహక ప్రాంతాల్లో ఏ ఇల్లులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్పై ఉంది. ఈ యొక్క చిన్న విషయం కూడా గవర్నమెంట్లు మర్చిపోతున్నాయి అనడంలో కూడా ఎటువంటి డౌట్ కూడా పడనవసరం అయితే ఖచ్చితంగా లేదు. ఇంకో విషయం ఏంటంటే హాస్పిటల్స్. దేశంలో ఉన్న హాస్పిటల్స్ ఎంత చెత్తగా ఉంటున్నాయంటే ఇప్పుడు స్వచ్ఛ భారత్ అనుకుని చెప్పుకునే మనం కూడా మినిమం మెయింటెనెన్స్ లేకుండా మెయిన్ మెయిన్ గవర్నమెంట్ కార్యాలయాల్లో కూడా మినిమం మెయింటెనెన్స్ ఉండడం లేదంటే అది నిజంగా చాలా బాధాకరం. ఇంకా స్కూల్ విషయం, ఎడ్యుకేషన్ సిస్టమ్. ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మనది చాలా ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా చదువులు అయితే చదువుతున్నాం. చదువులు అయితే పిల్లలందరూ కూడా చదువుతున్నారు, కానీ సరైన ఉపాధి అవకాశాలు, విద్య విద్యను స్కిల్ డెవలప్మెంట్ సిస్టమ్ కూడా సరైన విద్యా విధానంలో అయితే ఖచ్చితంగా లేదు అనే చెప్పుకోవాలి. ఇంకా ఇకపోతే నదులు, రోడ్లు అయిపోయాయి. ఇంకా దేశ పరిశుభ్రత. దేశంలో ఉన్న ప్రజలు ట్యాక్సులు కట్టి దేశంలో సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పించుకుంటాం. అదే బాధ్యత, అంతే బాధ్యత ఇంట్లో ఉండేటప్పుడు చిన్న వస్తువుల్ని మనం నీట్గా క్లీన్గా ఉంచుకుంటాం, కానీ దేశంలో ఉన్న వస్తువులు మాత్రం మనం నీట్గా ఉంచుకోం. ఎందుకంటే మన తాతలు తండ్రులు సంపాదించిన ట్యాక్సులు, మనం ఇప్పుడు కడుతున్న ట్యాక్సులతోనే ఈ దేశ నిర్మాణం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి దేశ నిర్మాణం జరిగినప్పుడు ప్రజలందరూ కూడా తమ వంతు బాధ్యతగా దేశంలో ఉన్న ట్రైన్స్ కానీ, బస్సులు కానీ, ఇతర విషయాల్లో విషయాలు కానీ అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద కూడా ఖచ్చితంగా ఉంది. ఇంకో పెద్ద మైనస్ ఏంటంటే ప్రజలందరూ కూడా ఓటుకి నోటు తీసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఓటుకి నోటు తీసుకోవడం వల్ల మనం అమ్ముడు పోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల మనం క్వశ్చన్ చేసే పరిస్థితి ఏర్పడదు. కష్టకాలంలో క్వశ్చన్ ఎవరికి ఖచ్చితంగా మనం చెయ్యలేము. సుమారుగా ఐదు లక్ష కోట్లు ఒక రాష్ట్రానికి బడ్జెట్ వేసుకుంటే ఓటుకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తే సుమారుగా ఐదు వేల రూపాయల కోట్లు ఖర్చు అవుతుంది. అంటే ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఐదు లక్షల బడ్జెట్ అయితే ఐదు వేల కోట్లతో ఐదు లక్షల బడ్జెట్ నాయకులకు అప్పచెప్పి ఈ దేశాన్ని మీరే రిపేర్ చేయండి అని చెప్పి మనం అప్పచెప్తున్నాం. ఇక్కడ ఎంత మైనస్లు జరుగుతున్నాయో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఓటుకి నోటు తీసుకోకుండా ఈ దేశంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తే మనం బాగుంటాం, మన సమాజం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు అనే ఆలోచన ఏ నాయకుడిలో కూడా కలగకపోవడం, ఏ ప్రజల్లో కూడా కలగకపోవడం నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. విద్యుత్ శక్తి, దేశంలో సరైన విద్యుత్ శక్తి అయితే ఖచ్చితంగా లేదు. ఈ విద్యుత్ శక్తి ఎలా ఎలా వినియోగిస్తున్నాము అంటే ఎప్పటికప్పుడు తెగిపోయే తీగలు, తెగిపోయే వైర్లు, మినిమం మౌలిక సదుపాయాలు అయితే కల్పించుకోవడంలో ఖచ్చితంగా మనం విఫలం అవుతున్నాం, క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే సరైన విద్యుత్ వ్యవస్థ అంటే ఒక పటిష్టమైన విద్యుత్ భద్రత అనేది ఖచ్చితంగా లేదు. చిన్న వాన వచ్చినా వరద వచ్చినా కొట్టుకుపోయే పరిస్థితి, రోజులకి రోజులు కరెంటు రాకపోయిన పరిస్థితి అయితే మనం కల్లారా చూస్తున్నాం. డ్రైనేజీ వ్యవస్థ, సరైన డ్రైనేజీ సిస్టమ్, ముందే ప్రిపరేషన్ లే ప్రిపరేషన్ లేని డ్రై డ్రైనేజీ సిస్టమ్. ఇలాంటి సిస్టాలు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఇల్లు కట్టేయడం వల్ల ముందు ఇల్లు కట్టేసిన తర్వాత డ్రైనేజీ వీధిలోకి వదిలి ఆ వీధిని ఒక కాలువలా తయారు చేస్తున్నాం. ఒక చెత్తని కూడా ఒక ప్రాపర్గా మనం వేయకుండా ఆ చెత్తను తీసుకొచ్చి బయటపడేస్తున్నాం. ఇలాంటి చాలా విషయాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమవుతున్నాం. తద్వారా అంటురోగాలు ప్రబలిపోయి అనేక బాధలు పడుతున్నాం. ఉన్నదాన్నే సంతోషం అని చెప్పి అనుకొని అసలైన దాన్ని మర్చిపోతూ కాన్సన్ట్రేషన్ చేయవలసిన విషయాల్లో మనం కాన్సన్ట్రేషన్ చేయకుండా కాన్సన్ట్రేషన్ చేయని విషయాల్లో మనం కాన్సన్ట్రేషన్ చేసి దేశ భవిష్యత్తుని కావాలని మనం వెనక్కి లాగుతున్నామా అని చెప్పి క్లియర్గా అయితే ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది. రవాణా సదుపాయంలో మంచి విశాలమైన రోడ్లు, మంచి అధునాధిక అధు ఆధునిక రైల్వే సిస్టమ్, సరైన ప్రాపర్ మనకి రవాణా సదుపాయం కనుక ఉన్నట్లయితే ప్రజలకి చాలా ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అవుతాయి. అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రత, ప్రతిదీ ఆర్గనైజ్డ్గా ముందే నిర్ణయించబడి, అంటే ఒక డ్రైనేజీ సిస్టమ్, ఒక ఎలక్ట్రికల్ సిస్టమ్ ముందే నిర్ణయించబడి కొన్ని నియమాలకు అనుగుణంగా కట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇష్టానుసారంగా కట్టుకొని వెళ్ళిపోతే, ఇష్టానుసారంగా అనుమతులు ఇస్తే ఎగ్జాంపుల్ విజయవాడలో వచ్చిన వరద మాదిరిగానే ఉంటుంది. కరకట్టలు లేదు, నది ఉంది, కరకట్టలు లేవు. అలాంటి సిటీలోనే ఇలాంటి పరిస్థితి అంటే పల్లెటూరులో ఇంకా చెప్పనాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. దేశంలో ఉన్న పెద్ద సిటీలు, పెద్ద సిటీల్లో మన రాష్ట్రంలో ఉన్న పెద్ద సిటీల్లో విజయవాడ అయితే మెయిన్, మన రాజధాని కూడా అదే అంటున్నారు. ఇప్పుడు ఆ రాజధాని సిటీలో కూడా సరైన కరకట్టల నిర్మాణం లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. సరైన వ్యవస్థ లేకపోతే ఇలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సింది ఇప్పుడు వస్తుంది. ప్రతి సంవత్సరం వరదలు వస్తాయి, ప్రతి సంవత్సరంలో రైతులు నష్టపోతూ ఉంటారు, ప్రతి సంవత్సరం ప్రజలు నష్టపోతూ ఉంటారు, డబ్బులు కూడా పోతూ ఉంటాయి, చేతులు మారుతూ ఉంటాయి. ఇలాంటి పరిణామాలు ఏవీ లేకుండా ఎప్పటి నుంచైనా గవర్నమెంట్లు ప్రజలు మేల్కొని దేశ సొమ్ము అంటే గవర్నమెంట్ తాలూకా వస్తువు అంటే మనదే చెప్పి భావించి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం, అదేవిధంగా ఇల్లులు నిర్మించేటప్పుడు సరైన విధానాలు అనుభవ విధానాలు అనేవి ఖచ్చితంగా పాటించాల్సిందే ధర్మం అయితే ఖచ్చితంగా ప్రతి ప్రజల్లో కూడా ఖచ్చితంగా అయితే ఉంది. ఎందుకంటే మనం భావితరాలకి ఇచ్చే భవిష్యత్తు ఇదే కాబట్టి దేశానికి నిజానికి బడ్జెట్ కాదు, దేశంలో బడ్జెట్ ఉంది. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత కానీ మనకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ దేశం ఖచ్చితంగా ఒక ఆర్గనైజ్డ్గా ఖచ్చితంగా వెళ్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా బేసిక్ థింగ్స్ అంటే పరిసరాల పరిశుభ్రత, మినిమం మౌలిక సదుపాయాలు, కరెంటు, రవాణా వ్యవస్థ, డ్రైనేజీ సిస్టమ్, ఇలాగ ప్రాపర్గా ఇలాంటి విషయాలన్నీ కూడా కరెక్ట్గా చూసుకుంటే మిగతా విషయాలు తన తర్వాత కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. దేశంలో ప్రతి పల్లెటూరికి ప్రతి నది మీద కరకట్ట పడాలి, ప్రతి పల్లెటూరికి రోడ్డు పడాలి. ఆ రోడ్డు విశాలమైన రోడ్లు పడినప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. అదేవిధంగా దేశంలో ప్రతి ఊరికి కూడా సరైన డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసుకునే వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకోవాలి. చెత్త శుద్ధీకరణ, ఇప్పుడు నీరు ఉంటుంది, నీరుని కూడా ఈ యొక్క డ్రైనేజీ వ్యవస్థ ద్వారా వచ్చే నీటిని కూడా పరిశుభ్రం చేసుకొని ఆ నీటిని ఒడిసిపట్టి బాధ్యతగా మన వంతు బాధ్యతగా ప్రపంచానికి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాల్సిన ఆవశ్యకత అయితే మనం ఎంతైనా ఉంది. ఇది నేను అనుకునే విషయాలు. నేను అనుకునే విషయాలు మీరు తప్పుగా భావిస్తే కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. తప్పుగా అయినా మంచి అయినా చెడ్డైనా నేను చెప్తున్న విషయాల్లో ఏదైనా లోపం ఉంటే మీ తాలూకా ఒపీనియన్ కూడా తెలియజేయండి. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ పొందండి.